ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లోక కళ్యాణాని కోసం నాంది పలకటానికే యేసుక్రీస్తు ఈ లోకానికి బాలుడిగా జన్మించాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నానని దూతల ద్వారా గొల్లలకి ఆ రోజుల్లో తెలియపరిచి ఆ విషయాన్ని లోకమంతా చాటి చెప్పటానికి దేవుడు గొల్లలకి ఆ విషయాన్ని తెలియపరిచాడు. క్రిస్మస్ అంటే లోకమంతటికి సంతోషము, సమాధానము ఇవ్వటాని కోసమే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఈ క్రిస్మస్కి వచ్చినటువంటి మీ అందరికి కూడా దేవుడు సమాధానాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా డిసెంబర్ 31 వాచ్ నైట్ ప్రేయర్ ఉంటుంది, క్యాండిల్ సర్వీస్ ఉంటుంది, దేవుని వాగ్దానాలు ఉంటాయి. ఆ రాత్రి దేవుని మహింపరచవచ్చు. అలాగే జనవరి 1 ఉదయము ఆరాధన ఉంటుంది. అందులో అందరికీ భోజనాలు ఉంటాయి. అందరూ పాల్గొని భోంచేసుకొని దేవుని దీవెనలు పొందుకొని ఈ నూతన సంవత్సరం ఆశీర్వాదంతో ప్రతి వారు ఉండాలని కోరుకుంటూ ముగిస్తూ
నాయనా, ఈ బిడ్డలందరికీ ప్రభు, మా సొంతంగా మేము బ్రతకలేము, మా సొంతగా వెలుగులో ఉండలేము, మబ్బులో ఉండేవారము, చీకట్లో ఉండేవారము. అయ్యా, మీ వెలుగిచ్చి బాగు చేస్తానని చెప్పావు నాయన. పేదలను పైకి తీసుకొస్తానన్నావు నాయన. నాయన, నలిగిన వారిని బాగు చేస్తానని చెప్పావు తండ్రి. వ్యాధిలో ఉన్న వారిని బాగు చేస్తానని చెప్పావు నాయన. గుడ్డి వారిని బాగు చేయడానికి ఈ లోకంలోకి వచ్చానని చెప్పావు నాయన. మా కళ్ళు బాగు చేసే దేవుడు, మా ఒళ్ళు
అయినా కూడా ప్రభువా, దర్శించుకొని ఈ బిడ్డలు ప్రయాసపడుతూ ఉండగా నాయన తండ్రి, ప్రారంభించేది మీరు, దాన్ని కొనసాగించేది మీరు, ఆ కోర్సు ముగించేది కూడా మీరే ప్రభువా. దేవా నాయన, రాబోయే రోజుల్లో నాయన గొప్ప ప్రజలకు సేవ చేయడానికి కోసం ప్రభువా, సేవ దృక్పథంతో, ప్రభువా, భారంతో నాయన తల్లిదండ్రులు అలాగే వీరు కూడా ఆ తీర్మానం.